హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ సంకేతాలు కనిపిస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నదనే సంకేతం. సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం ఎవరిపైన అయినా సృష్టి లయకారుడైన శివుని ఆశీస్సులు ఉన్నప్పుడు అతను జీవితంలో కొన్ని శుభ సంకేతాలను పొందడం ప్రారంభిస్తారు. ఈ సంకేతాలు సాధారణమైనవిగా అనిపిస్తాయి. అయితే అటువంటి సంకేతాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈ రోజు భోళాశంకరుడు లభించే ఆశీస్సులు, సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. సృష్టి లయకారుడైన శివయ్యను భోళాశంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసినా పొంగిపోయి కోరిన కోరికలు, వరాలు ఇచ్చే దైవం. అటువంటి జంగయ్య అనుగ్రహం ఎవరిపైన అయినా కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈ రోజు శివుని ఆశీర్వాదం సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివునికి సంబంధించిన వాటిని కలలో చూడటంతో పాటు శివుని కలలో చూడటం మొదలైనవి. శివ పురాణం ప్రకారం ఉదయం డమర శబ్దం వినడం లేదా నందీశ్వరుడికి చిహ్నం అయిన ఎద్దుని చూడటం కూడా శివుని అనుగ్రహానికి సంకేతాలు. శివుడికి సంబంధించిన విషయాలను చూడటం కూడా శివుని ఆశీస్సులకు సంకేతం. మీరు మీ కలలో త్రిశూలం, పాము, అర్ధచంద్రుడు లేదా విభూతి వంటి వాటిని చూడటం ప్రారంభిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని, భోళాశంకరుడు మీతో ఉన్నారని అర్థం చేసుకోండి. కలలో శివుడిని చూడటం లేదా శివుడికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనను అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడటం కూడా శివుని కృపకు సంకేతం. శివపురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనస్సులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్ర లేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దారిలో నందీశ్వరుని దర్శించుకోవడం కూడా శివుడు ప్రసన్నమయ్యాడని సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు ఇటు ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వెంటనే నందీశ్వరుడు అంటే ఎద్దును చూస్తే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నాడని, శివుడు మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.